అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్ధలాలలో 266వ శైవ క్షేత్రం మరియు కొంగునాడులోని 7 శివక్షేత్రాలలో 6వ స్థానంలో ఉన్న తిరుపాండి Kodumudi వద్ద గల శ్రీ మగుడేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ మగుడేశ్వర ఆలయము తమిళనాడులోని ఈరోడ్డు పట్టణము నుండి కరూరు పట్టణానికి వెళ్ళే మార్గంలో ఈరోడ్డు పట్టణానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలోను, కరూరు పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ మగుడేశ్వరుడు మరియు శ్రీ కొడుముడినాథరు అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను శ్రీ వడివుడై నాయకి మరియు శ్రీ పన్మోలి యాలమ్మాయి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును భరద్వాజ తీర్థము మరియు బ్రహ్మ తీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయము కావేరీ నదీ తీరాన త్రిమూర్తులు కొలువై ఉన్న ప్రసిద్ధ పరిహార స్థలము. ఈ ఆలయ స్థల వృక్షము వన్ని వృక్షము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయములోని శివుడు స్వయంభవమూర్తి. ఈ ఆలయము అన్ని రకాల దోషాలకు ప్రసిద్ధ పరిహార స్థలము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళులు, పాండ్యులు, నాయగర్లు పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు. హిందూ పురాణాల ప్రకారము ఆదిశేషునికి వాయుదేవునికి మధ్యన ఎవరు గొప్ప అనే వాదోపవాదాలు జరిగినది. దీనిలో భాగంగా ఎవరు బలవంతుడో నిర్ణయించడానికి ఆదిశేషుడు మేరు పర్వతాన్ని గట్టిగా పట్టుకున్నారు. వాయుదేవుడు తన శక్తితో ఆదిశేషుడి పట్టు నుండి మేరు పర్వతాన్ని విడిపించడానికి ప్రయత్నించాడు.
వాయుదేవుడు తన బలాన్నంతా ఉపయోగించి విశ్వంలోని గాలినంతా ఒక చోటికి చేర్చి ఆదిశేషుడి పైకి ప్రయోగించాడు. ఆ వేగానికి మేరుపర్వతం పైన గల రత్నం, మాణిక్యం, మరగదం, నీలం మరియు వజ్రం వంటి విలువైన శిలలతో ఏర్పడ్డ శిఖరాలు 5 ముక్కలుగా విడిపోయి 5 వేరువేరు ప్రాంతాల్లో పడి 5 శివలింగాలుగా మారాయి. వాటిలో ఈ కొడుముడి ప్రాంతములో పడిన వజ్రం స్వయంభవ లింగముగా మారింది. మహాశివుడు భరద్వాజ మహర్షికి తన విశ్వ నృత్యాన్ని ప్రదర్శించిన ప్రాంతము ఈ కొడుముడి ప్రాంతము. అగస్త్యరు మరియు భరద్వాజ మహర్షులు మహాశివుని యొక్క వివాహ దర్శనాన్ని ఇక్కడ పొందారు. ఈ ఆలయంలో శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా మహావిష్ణువుకి వీరనారాయణ పెరుమాళ పేరుతో ప్రత్యేక మందిరము మరియు లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి, శనేశ్వరుడికి కూడా ప్రత్యేక మందిరాలు కలవు. బ్రహ్మదేవుడికి విగ్రహము గల అతి తక్కువ ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఇక్కడ బ్రహ్మదేవుడు మహావృక్ష రూపంలో కలరు. ఈ వృక్షము సుమారు 3000 సంవత్సరాల కాలం నాటిదని స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. మహావిష్ణువు మరియు బ్రహ్మ ఈ ప్రాంతంలో మహాశివుణ్ణి పూజించారు. అమావాస్య రోజు ఈ ఆలయ సమీపాన గల కావేరీ నదీ తీరాన తమ పూర్వీకులకు కర్మక్రియలు చేయడానికి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. భక్తుల యొక్క దీర్ఘాయుషు కోసము, శని దోష నివారణ కోసము, రాహుకేతు దోష నివారణ కోసము, వివిధ రకాల దోష నివారణల కోసము ఈ ఆలయ పరిసరాలలో పూజలు నిర్వహిస్తున్నారు. 60 సంవత్సరాల షష్ఠి పూర్తి మహోత్సవాలు కూడా ఇక్కడ చాలామంది జరుపుకుంటున్నారు.
ఈ ఆలయ స్థల వృక్షమైన వన్ని వృక్షము యొక్క వయసుని చరిత్రకారులు అంచనా వేయలేకపోతున్నారు. ఈ చెట్టు క్రింద 3 ముఖాలతో కూడిన బ్రహ్మదేవుని విగ్రహము కలదు. ఈ చెట్టు యొక్క ఆకుని నీటి కుండలో వేస్తే నీటి యొక్క స్వచ్ఛత సంవత్సరం పాటు కొనసాగుతుందని నమ్ముతున్నారు. ఈ వృక్షము ఎటువంటి ఫలాలను పుష్పాలనివ్వదు. ఈ చెట్టునకు ఒకవైపు ముళ్ళు ఉంటే మరొక వైపు ఉండవు. బ్రహ్మదేవునికి సాధారణంగా 4 ముఖాలుంటాయి. కానీ ఈ స్థలవృక్షం కింద గల బ్రహ్మదేవునికి 3 ముఖాలే ఉన్నాయి. స్థలవృక్షాన్ని నాలుగో ముఖముగా భావిస్తున్నారు. పవిత్ర కావేరీ నదిలో స్నానం చేసి ఈ ఆలయంలోని శివ విష్ణువులను పూజించిన వారికి దీర్ఘకాలిక రోగాల నుంచి ముక్తి కలుగుతుందని నమ్ముతున్నారు. పాండ్యరాజ యువరాజుకి 5 వేళ్లల్లో ఒక వేలు సరిగ్గా పెరగకపోవడంతో ఈ కావేరీ నదిలో స్నానం చేసి స్వామిని పూజించగా సమస్య తీరినది. దీనికి ప్రతిఫలంగా పాండ్యరాజు ఈ ఆలయానికి 3 రాజగోపురాలు నిర్మించడమే కాకుండా ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. పాండ్యులతో ఈ ఆలయానికి గల సంబంధం కారణంగా ఈ ప్రాంతాన్ని తిరుపాండి Kodumudi అని పిలుస్తున్నారు. పూర్వజన్మ కర్మ ఫలితంగా సంతాన లోపం ఉన్న వారికి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దీర్ఘాయుషు మరియు జీవితకాల పెరుగుదల కోసము ప్రజలు తమ వయసుకు సమానమైన నీటి కుండలను ఉపయోగించి ఈ ఆలయంలోని వినాయక స్వామికి అభిషేకం చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఏప్రిల్ మే నెలల్లో 11 రోజుల పాటు జరిగే చిత్తిరై తిరునాల్ ఉత్సవాలు ఈ ఆలయంలో బాగా జరుగుతాయి. జూలై ఆగస్టు నెలలో జరిగే ఆడి పెరుక్కు రోజున పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయంలో అమావాస్య, పౌర్ణమి మరియు ప్రదోషం రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుపాండి Kodumudi ప్రాంతంలోని శ్రీ మగుడేశ్వర స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.